వ్యాప్తంగా రూపొందించినటువంటి ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య మిషన్ కింద ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో నియమించబడినటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అండి మేము. ఈ రోజు మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలో జిల్లా ధర్నా పాయింట్స్ దగ్గర మేము సమ్మె చేస్తున్నామండి. మా యొక్క సమస్యల గురించి మేము చాలా ఫైనాన్షియల్గా అయితే చాలా వెనకబడి ఉన్నాము. మా యొక్క ఆర్థిక సమస్యలన్నింటినీ గవర్నమెంట్ వారు మాకు ఏదో ఒక హామీ ఇచ్చేంత వరకు మేము ఈ యొక్క సమ్మెని కంటిన్యూ చేస్తాము. ప్రధానంగా మమ్మల్ని ఆరు సంవత్సరాల తర్వాత ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారం రెగ్యులర్ రెగ్యులర్ స్టాఫ్గా అబ్జర్వ్ చేసుకోవాల్సి ఉంది. ఇంతవరకు దాని గురించి ఆనవాళ్లే లేవు. మళ్ళా మాకు ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది ఎన్హెచ్ఎం స్టాఫ్ అంటే ఎన్హెచ్ఎం క్యాడర్లో ఉన్నటువంటి నూట పదకొండు క్యాడర్స్ అందరికీ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చారు. కేవలం మమ్మల్ని మాత్రమే మినహాయించారు. అది ఎందుకు మినహాయించారో ఇంతవరకు మాకు తెలియలేదు. కాబట్టి మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్స్ అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ మేము ఇస్తూనే ఉన్నాము. మేము ఇంతవరకు దానికి సమాధానం ఎక్కడా పొందలేదు. ఈ ఆరు సంవత్సరాల నుంచి ఒకే శాలరీతో మేము ఉన్నాము. అందరూ గమనించినట్లయితే నిత్యావసర పరిస్థితులు అన్నీ కూడా రేట్లు పెరగడం కానీ, మాకు పిల్లల ఫీజులకు కానీ అన్నిటికీ చాలా ఇబ్బందులు మా సిహెచ్ఓలు పడుతూనే ఉన్నారు. మొత్తం దేశవ్యాప్తంగా గమనించుకుంటే గవర్నమెంట్కి ఎదురు డబ్బులు పెట్టి ఉద్యోగం చేస్తున్న ఏకైక క్యాడర్ మా సిహెచ్ఓస్ అండి. ఇంతవరకు అద్దె బకాయిలు పెండింగ్ లోనే ఉన్నాయి. మాకు రావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ పెండింగ్ లోనే ఉన్నాయి. మేము ఎదురు అద్దెలు కట్టుకొని గవర్నమెంట్ తరపున బిల్డింగ్స్ తీసుకొని మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్స్ ని నడుపుతున్నాము. ఎన్క్వాస్ ఎన్నో సెంటర్స్ నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ కింద క్వాలిఫై అయి ఉన్నాయి. దానికి కానీ మేము ఎంతో కొంత అమౌంట్ అనేది వెచ్చిస్తూనే ఉన్నాం. ఈ విధంగా చూసుకుంటా పోతే మా జీతాలను మేము మా ఉద్యోగాలకి మేము పరిమితం చేస్తున్నాం. మా కుటుంబాలకి ఏమీ మిగలట్లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం, మేము గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చున్నాము, ఎక్కడా కూడా మాకు న్యాయం జరగలేదు. ఈసారి ఈ కుటుంబ కూటమి ప్రభుత్వం అన్న మా గురించి చొరవ తీసుకుని మాకు న్యాయం చేకూరుస్తారని నమ్మకంతో శాంతియుతమైనటువంటి సమ్మెని మేము కొనసాగిస్తున్నాము. దీని ద్వారా మేము మీడియా ద్వారా మేము విరమించుకుంటుంది ఏంటంటే మా యొక్క డిమాండ్స్ ఖచ్చితంగా గవర్నమెంట్ వారు పునరాలోచన చేసి మాకు తగు న్యాయం జరిగిస్తారని కోరుకుంటున్నాము. Thank you.
మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నామండి. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా మేము పనిచేస్తున్నాము. మేము గత ఆరు సంవత్సరాలుగా ప్రభుత్వానికి ఎంతో సేవలు అందిస్తూ ఉన్నాము. కానీ మాకు కావాల్సిన డిమాండ్లు నెరవేరని పక్షంలో మేము అందరము ఈరోజు ఈ విధంగా సమ్మె చేయాల్సిన అవసరం వస్తూ ఉంది. మా ముఖ్యమైన డిమాండ్స్ ఏంటంటే, ఆరు సంవత్సరాలు అయిపోయిన తర్వాత సిహెచ్ఓల్ని రెగ్యులర్ చేయాలని మాకు ఇచ్చిన నిబంధనలో ఉంది. అది ఎంత మాత్రము ముందుకు జరగని పరిస్థితిని మేము చూసాము. ఇంకా ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎన్హెచ్ఎం ఉద్యోగులకి ఏ విధంగా పిఆర్సీలు అనేవి ఉన్నాయో అవి మాకు కూడా వర్తించేలాగా చూడాలని మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము.
ఇంకొకటి ఏంటంటే మేము చాలా మంది అద్దె వాటిల్లో తీసుకుని రెంట్ ఎదురు పే చేసి ఉంటున్నారు. చాలా మంది ఆరు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ రెంట్ బిల్లులు సరిగా పడని పరిస్థితి, వాటిని కూడా వెంటనే రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా అందులో భాగంగా రూరల్ ఏరియాలో ఇంకా ట్రైబల్లో చాలా మంది సిహెచ్ఓకి కనీస వసతులు లేక చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. చాలా మంది అయితే మరణించిన పరిస్థితి కూడా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉద్యోగ భద్రత అనేది ఖచ్చితంగా మాకు లోపించింది. ఆ సమయంలో మా ఉద్యోగానికి ఒక భద్రత కల్పించని హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ గురించి కూడా మేము అడుగున్నాము. దానికోసం కూడా మేము గవర్నమెంట్ విన్నవించుకుంటున్నాము. ఇంకా ఏంటంటే మాకు హైక్ అనేది కావాలి, ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది కావాలి. దాన్ని కూడా మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో మంది కనీసము ఏంటంటే ఇప్పుడు ఒక ఆడ సిహెచ్ అనేది ఒక ఏరియాలో, ఒక రూరల్ ఏరియాలో ఉంటే కనీసం వాళ్ళకి ఆరోగ్య భద్రత, వాళ్ళ కుటుంబానికి కూడా భద్రత లేని పరిస్థితి వస్తూ ఉంది. చాలా చోట్ల ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కూడా వేరే వాళ్ళు చొరబడి అవసరమైన ఎక్విప్మెంట్ కూడా తీసుకునే పరిస్థితి ఉంది. భద్రత లేకుండా ఉన్నాము. సో కాబట్టి దానికి తగ్గట్టుగా ఒక సిబ్బందిని మాకు అక్కడ ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాము. ఈ విధంగా మా డిమాండ్లన్నీ మేము మీడియాకి విన్నవించుకుంటున్నాము. దయచేసి గవర్నమెంట్ వారు మేము సానుకూలంగా చేస్తున్న దీనిని గమనించి మాకు కావాల్సిన అవసరాలు తక్షణమే తీర్చాలని మేము విన్నవించుకుంటున్నాము.
నా పేరు లింగరాజు, జనరల్ సెక్రటరీ, గుంటూరు జిల్లా. ఆరు సంవత్సరాల నుంచి ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారం రెగ్యులర్ చేయాలని ఉంది. కానీ గవర్నమెంట్ మాత్రం మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తూ రెగ్యులర్ చేసే విషయంలో మాత్రం చాలా వెనకబడి ఉన్నారు. అలాగే ట్వంటీ త్రీ పర్సెంట్ ఇంక్రిమెంట్ ఏదైతే ఉందో అది ఎన్హెచ్ఎంలో అందరికీ చేశారు, కానీ మాకు మాత్రం పక్కన పెట్టేశారు. అలాగే ఇంక్రిమెంట్ కూడా మాకు ఆపేశారు. ఇవేంటని అడిగితే మా మీద షోకాసుల్లో ఇస్తామని చెప్పేసి బెదిరింపు ధోరణి చేస్తున్నారు. మాకు ఎటువంటి ఇన్సూరెన్స్ కూడా లేవు. మాకు న్యాయం చేసే విధంగా కోరుకుంటున్నాం. Thank you.